హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము భోగి రోజు మేడారంలో ఉన్నామండి. భోగి పండ్లు మేడారంలోనే పోద్దాం అనుకున్నాం. 3 ఇయర్స్ నుండి అలానే జరుగుతుందండి పిల్లలకు. ఫస్ట్ మా అత్తయ్య గారితో స్టార్ట్ చేసాము. మీకు భోగి పండ్లు కలుపుకునే విధానం తెలుసు కదండి. మేము మంగళహారతి భోగి పళ్ళు అది ముందు వల్ల ఇక్కడే ప్రిపేర్ చేసుకున్నామండి. ఆ దేవునికి సమ్మక్కకు సారలమ్మకి ఎదురుగా కూర్చొని పోద్దాం అనుకుంటున్నాం. మా అత్తయ్య ఫస్ట్ స్టార్ట్ చేశారు. బొట్టు పెట్టినాక ఫస్ట్ ఇంటికి పెద్ద మా ఇతాన్షి కాబట్టి ఇతాన్షికి పోసింది. తర్వాత ఆరుష్, మళ్ళీ రుద్రాంశ్ అండ్ రియాంశిక పాప అండి, స్వీటీ వాళ్ళ పాప, అక్షిత వాళ్ళ పాప, ఆమెను స్వీటీ అని పిలుస్తాము. ఎంత చక్కగా పోసుకుంటారో చూడండి పిల్లలు. అంటే ఇతాన్షికి అండ్ ఆరుషికి అలవాటైంది కాబట్టి వీళ్ళిద్దరు కొత్త అండి. రుద్రాంశు మాత్రము అవి పోసిన కొద్దీ ఎంత స్మైల్ ఇస్తుండో తెలుసండి. అబ్బబ్బబ్బ, మాకైతే భలే నవ్వొచ్చిందండి. ఊహ తెలిసింది ఇది రుద్రాంశుకు కొద్దిగా కదండి, అయితే నవ్వుతున్నాడండి అవి పోసిన కొద్దీ. నెక్స్ట్ మా మామయ్య గారు పోస్తున్నాడండి. అక్కడ చాలా అందరూ చూసారండి మా సరౌండింగ్ అంతా. పిల్లలు ఎంత ముద్దుగా కూర్చొని పోసుకుంటున్నారు భోగి పళ్ళని. మరి రుద్రాంశ స్మైల్ చూడండి, మాకు అక్కడే నవ్వొచ్చిందండి. ఆ గుండు మీద ఏమీ నిలుస్తలేదని కామెంట్స్ చేస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. మా సార్ వాళ్ళకి యాస్ట్ వచ్చి అక్కడ కూర్చున్నారు చూడండి సరౌండింగ్లో. మేము మార్నింగ్ అండి, ఇది ఎర్లీ మార్నింగే పోసామండి. కొంచెం రష్ తగ్గిందండి. మేము దీనికి బిఫోర్ దర్శనం చేసుకున్నాము. అమ్మమ్మమ్మమ్మ అసలు ఫుల్ రష్ ఉందండి. సమ్మర్ హాలిడేస్ వచ్చాయోనో కాదు, ఫుల్ రష్ ఉందండి. ఎర్లీ మార్నింగ్ కొంచెం మళ్ళీ దర్శనం చేసుకుని పోదామని వచ్చి భోగి పళ్ళు పోసుకున్నాక మళ్ళీ దర్శనం చేసుకున్నామండి. నెక్స్ట్ మా సార్ అండ్ నేనే పోస్తున్నాం. ఫస్ట్ బొట్టు పెట్టినాక భోగి పళ్ళు పోసినాక కొంచెం అక్షింతలు వేసామండి. ఆశీర్వాదం ఇచ్చినట్టు చేసాము. అందరం మ్యాక్సిమం అందరం కలిసి వెళ్ళినాం కాబట్టి కొంచెం లెంత్గానే తీయాలనిపించింది వీడియో. అందరం పోసే విధానం కూడా చూడాలని మీకు పెట్టానండి. మీరు ఎక్కడ పోసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటితో వీడియోతో పాటు చూడండి మరి ఆరుష్ ఎలా చూస్తున్నాడో, ఆ గుండు మీద ఏం నిలుస్తలేదని చెప్తున్నాడు. కానీ దీనికి బిఫోర్ పిల్లలందరికీ హెల్త్ చాలా ఖరాబ్ అయిందండి. అందరికీ ఫీవర్లు వచ్చినాయి. అసలు దేవుని దర్శనానికి వెళ్తామా వెళ్ళమా అని అనుకున్నాము, కానీ ఆ దేవుడే మమ్మల్ని పిలిపించుకున్నట్టు అనిపించిందండి. పిల్లలకు రేపు జర్నీ అనగా ఈరోజు నైట్ తగ్గిందండి. చాలా హెల్త్ ఖరాబ్ అయిందండి ముగ్గురు పిల్లలకు, అనుకోకుండా అయింది. కానీ ఆ దేవుడే ఉన్నాడు అనుకున్నామండి మేమందరం. మమ్మల్ని దేవుని దర్శనం చేయించుకుంటాడా చేయించుకోడా అని అనుకున్నాం, చేయించుకున్నాము. రియాంశిక పాప అండి ఫస్ట్ టైం అండి, ఈ పాపకు సెకండ్ టైం అనుకుంటానండి పోసుడు. పాప స్మైల్ చూడండి ఎలా ఉందో.
ఈ పాప కూడా పుట్టెంట్రుకలు తీయలేదండి. ఫస్ట్ టైం తను రావడం, అందుకనే తనకు హెయిర్ ఉంది. తనకు కూడా తీసు పుట్టెంట్రుకలు లేకపోతే తీపిద్దాం అనుకున్నారు. బట్ వెంట్రుకలు వాళ్ళ దగ్గర వేరే దగ్గర మొక్కారని అది అయిపోయినాక చూద్దాంలే అని అనుకున్నారు. అందుకని మూడు గుండ్లు కనబడ్డాయండి. ఇక్కడ మీకు ఒక ఫోటోలో కనబడుతున్న వ్యక్తి శిరీష వాళ్ళ బ్రదర్ అండి. పాపం మా తమ్ముడైతే మస్తు కష్టాలు పడ్డాడండి. ఎందుకు చెప్పనా, అక్క ఇది తీసుకురాపో, తమ్ముడు అది తీసుకురాపో అని చెప్పి అందరూ చెప్తున్నారు. తనకు ఒక్కడికే చెప్పారండి, చిన్నోడయి. పాపం ఒక్కడే కాబట్టి అటు ఇటు బాగా తిరిగాడండి. మాకైతే పాపం అనిపించిందండి. ఈ పని ఇటు పిల్లలను చూసుకునుడు, ఆ పని ఈ పని చదురుడు తెలుసు కదండి. ఒక 20 మంది ఉన్న దగ్గర వర్క్ ఎలా ఉంటుందో. పాపం ఒక్కడే కానీ రిస్క్ బాగా తీసుకున్నాడండి. కార్ దగ్గర నుండి వంట దగ్గర, ఇంకా ఐటమ్స్ తెచ్చే దగ్గర అలా అలా అబ్బాబ్బాబ్బా చాలా రిస్క్ తీసుకున్నాడండి. ఏందో బాబు ఈ ఫ్యామిలీ, మీ పిల్లలు ఏంది అని అనుకున్నాను పాపం. <laughs> ఫస్ట్ టైం అండి తను రావడం మాతోటి. అంటే కొంచెం ఇదివరకు కూడా వచ్చాడు కానీ అంత టైం స్పెండ్ చేయలేదు. ఇప్పుడు 2 డేస్ ఉన్నాం కదా మేము, అందుకని చాలా రిస్క్ తీసుకున్నాడు అని అనుకున్నాము. శిరీష వాళ్ళ మమ్మీ అండి తను. చూసారా, అందరూ బాగా అనిపించిందండి మాకు. మీరు ఎక్కడ పోసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో. మేము లాస్ట్లో పిక్స్ కొన్ని దిగామండి. మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చెప్పండి. మేము ముగ్గురం కలిసి ఒకటే మోడల్లో తీసుకున్నాము. మా సిరి అండ్ నేను, స్వీటీ అండ్ నేనండి. సేమ్ డ్రెస్ అండి. తనకు కూడా ఈ కలర్ తీసుకుందాం అనుకుంటే అందుబాటులో లేదు. నేను పిల్లలతోని కొన్ని దిగినాను, టైం ఉన్నది దర్శనానికి అని దిగాను. మా ఫ్యామిలీ ఫొటోస్ అండి ఇవి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Bye bye, thank you.